Hello friends, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ Bellam appalu అయితే చేశానండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటాయి. ఇవి వినాయకుడికి naivedyam గా కూడా పెట్టొచ్చు. వినాయకుడికి కాదండి, పిల్లలు ఈవినింగ్ స్నాక్స్గా తినాలన్నా కూడా వాళ్ళకి ఏదో ఒకటి తినిపించాలి కాబట్టి ఈ విధంగా కూడా ఈజీగా చేసేయచ్చు. ఫాస్ట్గా అయిపోతుంది, ఇంకా ఎక్కువ శ్రమ కూడా ఉండదు ఇలా చేసుకోవడానికి. సో ఏ విధంగా అయితే చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇంకా ఒక కప్పుకి కొద్దిగా తక్కువ, హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువ బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఇంకా ఇదైతే మనం గోధుమ పిండి బియ్యం పిండి ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లం అయితే తీసుకున్నాను. ఈ కప్తో నేను తీసుకున్నాను కాబట్టి అదే కప్తో బెల్లం అయితే సేమ్గా తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ పైన పెట్టుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా మనం ఏ కప్తోనైతే బియ్యం పిండి ఇంకా గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తోనే సేమ్ క్వాంటిటీలో వాటర్ అయితే పోసుకోవాలి. మీకు కొద్దిగా ఎక్కువ తీసుకున్నా పర్లేదండి, కలుపుకునేటప్పుడు మాత్రం కొద్దిగా వాటర్ పక్కకు తీసుకొని మళ్ళీ కలుపుకునేటప్పుడు తక్కువ అయితే కనుక అప్పుడు కలుపుకోవచ్చు. సో కొద్దిగా ఎక్కువ తీసుకున్నా కానీ పక్కకైతే తీసుకోండి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇలా ఫిల్టర్గా చేసుకొని మళ్ళీ బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ బెల్లం పాకం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇంకా అందులో నేను ఫిల్టర్ చేసుకున్నాను కదా, అందులో నేను యాలకుల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి యాడ్ చేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ అంతా ఎండు కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మంట పైన ఒక్కసారి మరిగించాలి. నేను తీసుకున్న కప్స్, నేను తీసుకున్న బెల్లం మెజర్మెంట్స్ అయితే నాకు సరిగ్గా సరిపోయింది. మీకు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా బెల్లం ఎక్కువ తీసుకోండి. ఇలా వాటర్ మరిగిన తర్వాత బియ్యం పిండి పోసుకుంటూ కలుపుకోండి. ఉండలుగా లేకున్నా అలా ఏం పర్లేదండి, జస్ట్ అలా కలుపుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం మొత్తం వేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. పిండి వేయకంటే ముందు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. పిండి ఉంటుంది కాబట్టి మనం చేసే ఏ పిండి ఐటమ్స్ అయినా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా ఒక్కసారి లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ విధంగా కలిపేసుకోవాలి మంచిగా. జస్ట్ ఇలా దగ్గర పడ్డ తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఆ వేడికి అలాగే వదిలేసేయాలి. క్యాప్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తే కనుక ఆవిరికి మంచిగా ఉడుకుతుంది పిండి అనేది. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. మొత్తం ఉండలుగా లేకుండా, మొత్తం జారుగా కాకుండా జస్ట్ అలా కలిపేసి మూత పెట్టేసి వదిలేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను.
ఇంకా ఇది కాస్త మంచిగా మెదిపేసుకొని అందులో మనకి కావాల్సినంత ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి లేదు అనుకుంటే కనుక మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ఇది మొత్తం మంచిగా కలిపేసుకోండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే కలుపుకోండి, వేడిగా ఉన్నప్పుడు చేయకూడదు. ఇంకా మొత్తం చల్లారిన తర్వాత కూడా చేయకండి, మీకు చెయ్యి వేడి తగలదు కాబట్టి ఆ విధంగా ఉన్నప్పుడే చేయండి. ఆ తర్వాత నేను కొద్దిగా పిండి బౌల్లో అయితే పక్కకు పెట్టేసుకున్నాను చల్లారకుండా. ఆ తర్వాత ఇది కొద్దిగా తీసుకొని నెయ్యి అయితే అప్లై చేసుకుంటూ అప్పాలు అయితే చేసేస్తాను. ఇక్కడ ఇంకొక విషయం అండి, మీరు చేసుకునే ముందు ఒక 1 అవర్ అయినా సరే పిండి మంచిగా కలిపి పక్కనైతే పెట్టేసుకోండి. అప్పుడే అప్పాలు అనేది సాఫ్ట్గా వస్తాయి, విరిగిపోకుండా వస్తాయి. వెంటనే చేసేస్తే కనుక విరిగిపోతాయండి. ఆ విధంగా చేయకుండా మంచిగా కలిపేసి ఒక 1 అవర్ పక్కన ఉంచేసేయండి. నేను 1 అవర్ తర్వాత చేస్తున్నాను. మీకు 1 అవర్ పైన అయినా పర్లేదు, కానీ కొద్దిగా తక్కువ టైంలో అయితే చేయకండి. ఆ తర్వాత మంచిగా నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా చేతి పైన అయితే చేసి చూపిస్తున్నాను మీకు. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే చేసుకోండి. కొద్దిగా చిన్నగా చేసుకుంటేనే బాగుంటుంది అప్పాలు అనేవి. ఇలా ఈవెన్గా మనం చేతి పైన అయితే ఒత్తేసుకోవాలి. మంచిగా ఏ క్రాక్స్ లేకుండా అయితే ఒత్తుకోండి. సో ఈ విధంగా ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. మరి పల్చగా చేయకండి, మరి మందంగా చేసుకోకండి. మందంగా చేస్తే ఉడకదండి, పల్చగా చేస్తే కనుక పగుళ్ళు వస్తాయి. సో ఆ విధంగా కొద్దిగా మందంగా ఉండేట్టు చూసుకోండి. మళ్ళీ మరి చేసేటప్పుడు మాత్రం ప్రతిసారి నెయ్యి లేదా నూనె అప్లై చేసుకుంటూ చేయండి. మనం చేతితో ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి అప్పుడు ఎటువంటి క్రాక్స్ లేకుండా పిండికి అప్పుడు చేయండి, అప్పుడు మాత్రము బాగుంటుంది. ఇంకా మళ్ళీ ఇంకొకటి అయితే చేసి చూపిస్తున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఈ విధంగా చేతితో చేసుకునే వాళ్ళైతే ఈజీగా ఉంటే కనుక మీరు ఈ విధంగా చేసుకోండి. లేదు అంటే కనుక కవర్ పైన అయినా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కిచెన్ ప్లాట్ఫామ్ పైన కూడా చేసుకోవచ్చు. మంచిగా కింద నెయ్యి అప్లై చేసి ఈ విధంగా ఈవెన్గా ఒత్తేసుకుంటే సరిపోతుంది. మీకు ఏ విధంగా కన్వీనియంట్గా ఉంటుందో మీరు చేసేలాగా ఆ విధంగా చూసుకొని అయితే ఈ విధంగా అయితే చేసేసుకోండి. మనం చిన్నగానే చేస్తున్నాం కాబట్టి ఈజీగా అయితే తీసేసుకోవచ్చు ఈ విధంగా. నెక్స్ట్ ఇంకొకటి అయితే చేసి చూపిస్తున్నాను. అన్నీ ఇదే విధంగా నేను చేశానండి. చేతితో మీకు చూపించడానికి ఒక 2 మాత్రమే చేశాను, మిగతావన్నీ ఈ విధంగా బండపైన చేశాను. ఇలా ఈజీగా వచ్చేస్తుందండి బండపైన చేసుకున్నా కూడా. ఇలాగా సైడ్స్కి అనుకొని పక్కకైతే పెట్టేసుకోండి. కొద్ది కొద్దిగానే చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ అన్నీ చేసుకుంటే కనుక గాలికి తడారిపోతుంది. అందుకని కొన్ని చేసుకొని మళ్ళీ ఫ్రై చేసిన తర్వాత మిగతావైతే చేసుకోండి. మనం కడాయిలో ఆయిల్ పోసుకొని మంచిగా ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా పిండి అయితే వేసి చూసుకోండి. పైకి పొంగిన తర్వాతనే నెక్స్ట్ అప్పాలైతే వేసుకోండి. ఆ విధంగా ట్రై చేసి టెస్ట్ చేసి ఆయిల్ని టెస్ట్ చేసిన తర్వాతనే ఈ విధంగా అప్పాలైతే వేసుకోండి. అప్పాలు వేసుకున్న తర్వాత కూడా వెంటనే గరిటెతోనైతే తీసేయకూడదు. ఈ విధంగా పైకి పొంగిన తర్వాతనే తీయాలండి. అప్పుడు మాత్రమే 2 సైడ్స్న మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి.
నిదానంగా ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ఇట్లా ఒక గెరటతోనైతే ఆయిల్ అయితే ప్రెస్ చేసుకోండి. ఆయిల్ మొత్తము పీల్చేసుకుంటుంది కదా, ఈ విధంగా చేస్తే కనుక ఆయిల్ ఏమైనా ఉంటే కనుక వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వేసేటప్పుడు కూడా చూపిస్తున్నాను మీకు. ఇది ఒక్కటి పైకి తేలిన తర్వాతనే ఇంకొకటి అనేది వేసుకోండి. వెంటనే వేస్తే కనుక ఒకటి ఒకటి అతుక్కుపోతాయండి. సో బెల్లం వేసాము, అందులోనూ బియ్యం పిండి వేసాము కాబట్టి అతుక్కోకుండా ఈ విధంగా ఒకటి పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోండి. మీరు తీసుకున్న కడాయిని బట్టి మీ ఆయిల్ క్వాంటిటీని బట్టి ఎక్కువ అయినా వేసుకోవచ్చు. జస్ట్ నేను రెండు రెండు మాత్రమే చేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక తొందరగా పైనంగా మాడిపోతుంది, కానీ లోపల అనేది ఉడకదు. ఈ విధంగా మంచిగా బూరెలకి ఏ విధంగా అయితే పొంగుతాయో ఆ విధంగా అయితే పొంగుతాయండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మీకోసం చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ని అయితే స్క్వీజ్ చేయండి. ఏమైనా ఆయిల్ ఉంటే కనుక ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలాంటి అప్పాలు అనేవి ఎప్పుడైనా మనకి తీయగా తినాలి అనిపించినప్పుడు చేసుకుంటే కనుక బాగుంటుందండి. అలా కాకుండా prasadam గా కూడా పెట్టే వాళ్ళు ఉంటారు, prasadam గా దేవుడికి కూడా పెట్టొచ్చు. సో ఈ విధంగా నేను అన్ని అప్పాలు అయితే రెడీ చేసేసుకున్నాను. ఫైనల్గా నాకు ఇలా అప్పాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయో చూడడానికి. సో మీరు కూడా ట్రై చేయండి, లేట్ ఎందుకు. Thank you.